Welcome to our channel Avani's love story. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. నేహ జనని చెయ్యి పట్టుకొని రావదిన నీకు గది చూపిస్తాను అని తీసుకెళ్ళింది. వెళుతున్న జనని వైపే చూస్తూ ఉన్నాడు రామ్. తనని వెనక నుంచి చూస్తూ ఉంటే ఎక్కడో చూసిన ఫీలింగ్, ఎప్పుడో చూసిన ఫీలింగ్ తనకు కూడా కలుగుతుంది. కానీ ఎక్కడా అనేది తనకు అర్థం కావడం లేదు. సరే ఇప్పుడు ఇదంతా ఎందుకురా రామ్, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి. ఈరోజు నీకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ చేశాను, తినమని చెప్పారు లక్ష్మి గారు. రామ్ నవ్వుతూ సరే ఆంటీ అంటూ లేచి గదివైపు వెళ్ళాడు. తరువాత అక్కడే వినయ్ కూడా ఉండడంతో బాబు వినయ్, ఇంకా నువ్వేంటి అలా ఆలోచిస్తున్నావు, త్వరగా వెళ్ళి నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి రా అని వినయ్ని పంపించారు ఆవిడ. తర్వాత ఆవిడ కిచెన్లోకి వెళ్ళారు ఏదో పని గుర్తుకు రావడంతో. ఇక ఇక్కడ నేహ జననిని తీసుకొని రూమ్లోకి వెళ్ళి, వదిన ఇది ఈరోజు నువ్వు ఉండబోయే రూమ్ రూమ్ అని చెప్పి జననిని సైలెంట్గా తీసుకొని వచ్చింది. వదిన ఇదే నీ రూమ్ అని చెప్పగా జనని సైలెంట్గా చూస్తూ ఉంది. మనసులో మాత్రం ఈ రూమ్ ఏంటి ఇంత పెద్దదిగా ఉంది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అప్పుడే నేహ వదిన త్వరగా ఫ్రెష్ అయ్యి కిందికి రా, నేను అమ్మకు హెల్ప్ చేస్తాను అని చెప్పి వాష్రూమ్ చూపించి అక్కడే డ్రెస్సింగ్ రూమ్ ఉంది అని చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా నేహ కిందికి పరుగు తీసింది. జనని అల్లరి పిల్లలా ఉంది ఈ అమ్మాయి అని జనని అనుకుంటూ ఒక్క రోజులో నా జీవితం తను అనుకున్నట్టుగా సంతోషంగా మారినందుకు ఎన్ని కష్టాలను దాటుకుంటూ సంవత్సరం ఎడబాటు, ఇన్ని సంవత్సరాల ఎడబాటు మమ్మల్ని కలిపింది అనుకున్న భగవంతుడా, మా నానమ్మ సంకల్పం చాలా గట్టిదనుకుంటా, అందుకనే నన్ను నా బావ దగ్గరికి చేర్చాడు. నా బావే విజయానికి మొదటి మెట్టు మెట్టుగా నిలబడ్డాడు. I love you so much బావా అని అనుకుంటూ ఇప్పుడు నేను త్వరగా ఫ్రెష్ అయిపోవాలి అని అనుకుంటూ తన లగేజ్ని మేడ్స్ తెచ్చి అక్కడ పెట్టడంతో నార్మల్ శారీ తీసుకొని మళ్ళీ ఎందుకో గదిలో మొత్తం చూడగా అక్కడ తనకు కావలసినవన్నీ అద్దం దగ్గర రెడీగా ఉండడంతో వాటిని చూసి నవ్వుకుంటూ వాష్రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యింది. తనకు ప్రతి ఒక్కటి ఆశ్చర్యంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉండడంతో బావా వాళ్ళు డబ్బున్న వాళ్ళు అనుకున్నా, కానీ ఇంత డబ్బున్న వాళ్ళని నాకు అప్పుడు తెలియలేదు. నిజం చెప్పాలంటే బావ దూరమైన దూరం చేసుకోవాలంటే నా ప్రాణం పోతుందేమో అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ కానీ ఈ డబ్బు, ఈ హోదా చూసిన తరువాత నా మీద నాకే గిల్టీగా అనిపిస్తుంది. నేను బావకు సెట్ అవుతానా అని ఇలా వేల ఆలోచనలతో సతమతమవుతూ ఫ్రెష్ అయ్యింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి లైట్ వెయిట్ శారీని కట్టుకొని అసలు ఏ మేకప్ లేకుండా లైట్గా బొట్టు పెట్టుకుని దాని కింద ముచ్చటగా కుంకుమ పెట్టుకొని చేతికి ఉన్న పెళ్లి గాజులన్నీ తీసేసి ఒక్కొక్క చేతికి ఐదు గాజులు చొప్పున సింపుల్గా వేసుకుంది. నిండు ముత్తైదువుగా రెడీ అయ్యింది. తనకిదంతా ఆశ్చర్యంగా ఒక కలలా అనిపిస్తుంది. అసలు ఈ నిమిషానికి వేరే వాళ్ళతో పెళ్లి అవుతుంది, తన జీవితం ఇక్కడితో ముగిసిపోతుంది అని అనుకుంది. చాలా ఏడ్చింది వారం నుంచి. కానీ ఎప్పుడైతే తన బావ చేత మూడు ముళ్ళు వేయించుకుందో అప్పుడే తనకు అర్థం అయిపోయింది తన భవిష్యత్తు రామ్ చేతిలోనే ఉందని. సంతోషంతో తన మొహం వెలిగిపోతుంది. కొత్త పెళ్లి కూతురుగా వెలుగుతున్న మొహం ఇంకా కాంతిగా ఇంకా వెలిగిపోతుంది. తను ఇలా రెడీ అయ్యి కిందికి ఇలా తిరిగిందో లేదో నేహ అక్కడే ఆశ్చర్యంగా చూస్తూ, వదిన నువ్వు ఇంత సింపుల్గా కూడా చాలా అందంగా ఉన్నావు, నీకు అస్సలు ఎలాంటి మేకప్ అవసరం లేదు. అన్నయ్య కూడా అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నట్టు ఉన్నాడు. ఇప్పుడు అనిపిస్తుంది వదిన, మనసు మంచిదైతే మనిషి మొహం కూడా అందంగా ఉంటుందని అని నవ్వుతూ జనని మాట్లాడుతుంది అని నవ్వుతూ జననితో మాట్లాడుతుంది నేహ. అప్పుడే తనకు మళ్ళీ ఏదో గుర్తు వచ్చి, వదిన వచ్చిన పని మర్చిపోయాను, ఇప్పటికే చాలా లేట్ అయింది, అమ్మ చంపేస్తుంది, త్వరగా రండి, భోజనం చేసి రెస్ట్ తీసుకుందరు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అంటూ జనని చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొచ్చింది. తీసుకొస్తూ ఉండగా అప్పుడే రామ్ తన గదిలో ఉన్న రామ్ కూడా రెడీ అయ్యి బయటకు వచ్చాడు. వారిద్దరి గదులు ఎదురెదురుగా ఉండడంతో జననిని చూశాడు బయటికి వెళ్తుండగా. చాలా సింపుల్గా మేకప్ కూడా లేకుండా చాలా క్యూట్గా ఎంతో ముద్దుగా ఎలా ఉందో ఆ అమ్మాయి అని అనుకుంటూ అలాగే చూడటానికి ఒక గాజు బొమ్మలా అనిపిస్తూ మెరుస్తూ ఉంటుంది. ఏంటిది, దీన్ని చదువు అయ్యేంత వరకు నేను దీన్ని డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నా, కానీ ఇది నా ఓపికతో ఆడుకునేలా ఉంది అని అనుకుంటూ తల విదుల్చుకున్నాడు. మళ్ళీ ఎవరైనా చూశారేమో అని చుట్టూ చూశాడు. వినయ్ తనను ఒకసారి చూసి కన్ను కొట్టాడు. దొరికిపోయాను, ఇప్పుడు వీడు నన్ను ఆడేసుకుంటాడు అని మనసులో అనుకున్నాడు రామ్. వినయ్ నవ్వుకుంటూ రామ్ దగ్గరికి వచ్చి, రే మామా, ఎవరైనా పెళ్ళానికి సైట్ కొడతారా, అదేదో పక్కన పెట్టుకొని కొట్టుకోవచ్చు కదా, అంత శ్రమ ఎందుకు అని కన్ను కొట్టాడు. కన్ను కొడుతూ ఆట పట్టించాడు. రామ్ కోపంగా వినయ్ వైపు చూస్తూ వినయ్ వెనక్కి తిప్పుతూ, కొంచెం ఎక్కువైనట్టు లేదు అనిపించడం లేదు? నా సంగతి అటుంచు, నీ సంగతి ఏంటి? ఇప్పటి వరకు సందర్భం రాలేదు కాబట్టి నేను నిన్ను అడగలేదు. నీకు నేహాకి మధ్య ఏం జరుగుతుంది బే అని అడిగాడు. ఒక్కసారిగా అడిగేసరికి రామ్ చాలా రోజుల నుంచి అడగాలనుకున్న ప్రశ్న ఇలా బయటికి వస్తుంది అస్సలు ఊహించలేదు వినయ్. రామ్ కూడా ఏదో ఆలోచనలో ఉండి ఈ విషయం బయట పెట్టేశాడు. మామూలుగా అయితే ఏదో ఒక రోజు వినయ్ చెప్తాడు అని అనుకున్నాడు రామ్. కానీ ఆలోపే ఆమె బయట పెట్టేశాడు. వినయ్ ఒక్క నిమిషం ఆలోచిస్తూ నీకు ఈ మాట అర్థం అయిపోయిందో అని కంగారు పడాడు. ఎలా అర్థమైంది అని అంటూ అడిగాడు వినయ్. ఇంకా దాయడం మంచిది కాదు అని రామ్ ఒక నిట్టూర్పు విడిచి, నాకే కాదు మీ మౌనం, మీ కోపం, మాట్లాడితే మీ ప్రవర్తన అన్నీ ఇంట్లో వాళ్ళు గమనించారు. గౌతమ్ అంకుల్, లక్ష్మి ఆంటీ, మా నాన్నగారు అందరికీ ఏదో అర్థమైంది. కానీ వాళ్ళు కూడా బయటపడలేదు అని రామ్ చెప్పగానే వినయ్ కొంచెం షాక్ అవుతూ, ఇంకా నీ దగ్గర దాచడం ఎందుకురా, చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, రేపు చెప్తాను. ఇప్పటికి చాలా టైం అయింది. పైగా ఈ రోజు మీకు చాలా ఇంపార్టెంట్. మీరిద్దరూ మీ ఇంట్లో అడుగు పెట్టారు. ఫస్ట్ టైం హ్యాపీగా ఉండు, ఇదంతా రేపు మాట్లాడుకుందాం అని అనగానే ఇక వినయ్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకోలేదు రామ్. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా కథ ఎలా ఉందో తెలుస్తుంది కదా. అండ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.